45 మంది ఒంటరి వృద్ధులకు 12 రకాల నిత్యావసరాలు మరియు చీరల పంపిణీ మరియు అన్నదాన కార్యక్రమం. ముఖ్య అతిథిగా పాల్గొన్న టీడీపీ విశాఖ బీసీసీఎల్ ఉపాధ్యక్షులు బొబ్బిలి అప్పారావు మాస్టర్. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో స్థానిక తుమ్మికాపల్లి గ్రామంలో ఉన్న వినాయక్ నగర్ వద్ద ఫర్ ద పీపుల్ చారిటబుల్ ట్రస్ట్ chairman Vishwanath Harikumar ఆధ్వర్యంలో 45 మంది ఒంటరి వృద్ధులకు 12 రకాల నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఆ అనంతరం 45 మందికి చీరల పంపిణీ, అదేవిధంగా అన్నదాన కార్యక్రమం చేశారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ విశాఖ బీసీసీఎల్ ఉపాధ్యక్షులు బొబ్బిలి అప్పారావు master, Subbalakshmi చారిటబుల్ ట్రస్ట్ chairman Kanakala Shiva, అమ్మ సందీప్ క్యాటరింగ్ ప్రొపరేటర్ సందీప్ కుమార్ పాల్గొన్నారు. చైర్మన్ విశ్వనాథ్ హరికుమార్ మాట్లాడుతూ, ఈ యొక్క కార్యక్రమానికి ఆర్థిక సహాయం అందించిన వారు విజయలక్ష్మి ఎంటర్ప్రైజెస్ ప్రొపరేటర్ నరసింహమూర్తి, విజయనగరం వాస్తవ్యులు భవానీ, రైల్వే రిటైర్డ్ ఎంప్లాయ్ రమణ మరియు ట్రస్ట్ సభ్యుల సహకారంతో నిత్యావసరాలు అందించామని చైర్మన్ అన్నారు. వృద్ధులందరికీ సంక్రాంతి పండుగ సందర్భంగా వ్యాపారవేత్త గోపి తనయుడు ఉద్యోగం వచ్చిన సందర్భంగా ఆయన యొక్క ఆర్థిక సహాయంతో 45 మందికి చీరల పంపిణీ చేయడం జరిగింది. అమ్మ సందీప్ క్యాటరింగ్ వారి ఆర్థిక సహాయంతో వృద్ధులకు అన్నదానం చేయడం జరిగింది. ముఖ్య అతిథి అయినటువంటి బొబ్బిలి అప్పారావు మాస్టర్ మాట్లాడుతూ, హరి ఇంత చిన్న వయసులో ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా అభినందనీయమని, ఈ వృద్ధులను చూస్తే మా అమ్మగారు గుర్తుకొచ్చారని, 45 మంది వృద్ధులకు ప్రతి నెల ఇవ్వడం చాలా గొప్ప విషయమని, ప్రతి నెల నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని అన్నారు. ప్రతి ఒక్క కొడుకు తల్లిదండ్రులు ఆస్తులు పంచుకోవడమే కాదు, వాళ్ళని కడదాకా చూసుకోవడం పిల్లల బాధ్యతని అన్నారు. ఈ వృద్ధులలో చాలామంది ఒకప్పుడు బాగా బతికిన వాళ్ళని ఈరోజు ఇలా చూడడం చాలా బాధాకరమని, ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదని అన్నారు. ఎల్లప్పుడూ ఫర్ ద పీపుల్ చారిటబుల్ ట్రస్ట్కి నా సహాయ సహకారాలు ఉంటాయని తెలిపారు. అనంతరం వచ్చిన ముఖ్య అతిథులకు ఘనంగా సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ ట్రెజరర్ శ్రావణ్ కుమార్, సభ్యులు నగేష్, గణేష్, ప్రసాద్, గోవిందరావు తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ పాదాభివందనాలమ్మా. ఎందుకంటే మా అమ్మ కనిపిస్తుంది మీ అందరిలో. ఈ కార్యక్రమం కొద్దిగా ఒక చేయూత లాంటిది మీకు. బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమం ఇది. నేను ఇంతవరకు ఇది ఏదో పేపర్లో చూడటం తప్ప ఇవాళ ఎందుకో నన్ను పిలిచాడు. ఇది పిలిచాడంటే స్వార్థంతోనే పిలిచాడు, మామూలుగా ఏం కాదు. అంటే ఏదో చేస్తానని.
నాకు సంతోషం. ఎటువంటి కార్యక్రమాల్లో చేయడం అనేది నాకు చాలా ఇష్టం. అయితే నేను ఏ కార్యక్రమాలు ఏమి ఎప్పుడు చేయలేదు. ఎవరైనా వచ్చి ఏదైనా సాయం అడిగితే సాయం చేయడం తప్ప అంతకన్నా నేను ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడు చేయలేదు. నాకు ఎందుకో చీరలు కూడా చాలా బాగున్నాయి. చీరలు ఇస్తాను అన్నారు అనగానే నా మనసులో ఎంత ఒక ఆలోచన వచ్చింది. అయితే చీరలు తేలేదేమో, ఇప్పుడే మనిషిని పంపి తెప్పించేద్దామని అనుకున్నాను. మళ్ళీ ఆ చీరలు పంచుతానంటే ఇప్పుడే నువ్వు వెళ్ళి తెచ్చేసుకోవచ్చు, నీకు ఫోన్ చేయమంటే చేస్తాను, ఇచ్చేస్తాడు. ఎన్ని కావాలంటే అన్ని, నీకు ఏది కావాలంటే అది ఇస్తాను నేను. ఓ నెల నువ్వు ప్రతి నెల కూడా అడుగు నన్ను, ప్రతి నెల అడుగు, ఏం పర్వాలేదు. ఇంత మంచి కార్యక్రమం ఏముంది మనం చేసేదానిలో భగవంతుడు అమ్మ మీకు ఇంత పెడితే భగవంతుడు ఒక నాకు ఇంత ఇస్తాడేమో, నాకు అదే సంతోషం. ఏదో మనిషి పుట్టిన తర్వాత ఏదో సాయం చేయాలి. మనిషి కష్టాలు ఉన్నప్పుడు కొంత మనం ఉపకారం చేసి పెడితే భగవంతుడు మనకు ఉపకారం చేస్తాడు. మనిషి ఎవడు మోసుకుపోడు. అందుకే ఇవాళ ముసలాళ్ళు కానీ తల్లిదండ్రులు కానీ ఎవరైనా పిల్లలు కానీ చూడకపోతే, ఏ తల్లిదండ్రులు అయితే పిల్లలు చూడలేదో అటువంటి చూడలేని వాళ్ళకి ఆస్తిలో హక్కు లేదని సుప్రీంకోర్టు నిర్ణయం తీర్పు ఇచ్చింది. అందువల్ల ఆస్తుల కోసమైనా సరే పిల్లలు ఖచ్చితంగా తల్లిదండ్రులు చూడవలసిందే. ఇది ఏది ఏమైనా సరే ఒక విషయం, భర్త భార్య ఉండేటప్పుడు భర్త భార్య గురించి ఆలోచించాలి కొంతవరకు. ఎందుకంటే ఒకవేళ నేను లేకపోతే నా భార్య ఎలా బ్రతుకుతుంది, ఏ రకంగా బ్రతుకుతుంది? గవర్నమెంట్ పెన్షన్ల మీద బతికేయాలంటే కష్టం. ఒక గవర్నమెంట్ వస్తుంది, వాళ్ళ జగన్ ఉండేటప్పుడు 3,000 రూపాయలు ఇచ్చాడు, నా చంద్రబాబు నాయుడు గారు వచ్చేటప్పుడు 4,000 ఇచ్చారు, ఇస్తున్నారు. కానీ ఒక గవర్నమెంట్ మారిన తర్వాత పెన్షన్ రావచ్చు రాకపోవచ్చు. కానీ భార్య ఎలా బ్రతుకుతుంది ఒక ఆధారం చేసి చూపించాలి ఏ భర్త అయినా సరే. అది లేకపోతే మాత్రం మరి పిల్లల మీద ఆధారపడాలంటే చాలా కష్టం. ఆడది ఎప్పుడు ఎవరో ఒకరి మీద ఆధారపడుతుందమ్మా. చిన్నప్పుడు తండ్రి మీద ఆధారపడుతుంది, పెద్ద అయినాక భర్త మీద ఆధారపడుతుంది, చనిపోయిన తర్వాత పిల్లల మీద ఆధారపడుతుంది. ఎప్పుడూ ఆధారపడమే ఆడమనిషి అనేది. ఇది నిజంగా చాలా కష్టతరమైనటువంటి విషయం ఆడవాళ్ళు. కొంచెం ఇది ఎలా ఈ బాధలు ఎప్పుడు కనిపిస్తాయంటే వయసు మళ్ళిన తర్వాత ఈ బాధలు ఖచ్చితంగా కనిపిస్తాయి. అది భగవంతుడు ఏంటంటే ఇటువంటి వాళ్ళు ఉండబట్టి కొంతవరకు ఈ రకంగా సహాయం చేయాలి, ఈ రకంగా వీళ్ళని ఆదుకోవాలి అనే ఆలోచన రావడం నిజంగా చిన్నోడైనా హరికి నేను నిజంగా నమస్కారం పెడుతున్నాను. ఈ ఆలోచన ఎవరికి వస్తుందమ్మా? పక్కన ఎవడో బస్సు కింద పడిపోతే అలా వెళ్ళిపోతారు తప్ప ఎవడో చూడడం. సెల్ ఫోన్లు తీసి ఇలా వీడియోలు తీస్తారు, ఇలాగైపోయింది అలాగైపోయిందని. అంతేగాని అయ్యో అంటే పడిపోయాడు కదా వాళ్ళు లేగదీద్దాం అనేటువంటి మనస్తత్వం ఎంతమందికి ఉంటుంది? ఆ మనస్తత్వం మా శివకు ఉంది. నిజంగా చిన్నోడైనా నేను నిజంగా ఎప్రిషియేట్ చేస్తాను ఆయన. అది ఎవరు అమ్మ సాయం చేయడానికి మనసు పుట్టి రావాలి తప్ప ఎవడో చేపితే చేసేయరమ్మ ఎవరు సాయం.
చాలా మంది ఇప్పుడు చూస్తున్నాను, చాలా మంది ఆడవాళ్ళు. నేను ఇంకా మా కొత్త వలస, మాది కొత్త వలస ఊర్లో ఎవరైతే బాగా ముసలాళ్ళు ఉంటారో, తినడానికి కూడా ఇబ్బంది పడతారో, కనీసం నెలకి ఒక్కసారైనా సరే ఒక మంచి భోజనం ఒక్కసారి ఒక పొట్లం ప్యాకెట్ వాళ్ళకి అందిస్తే ఎంత బాగుంటుందని నా మనసులో అప్పుడు నెల రోజుల నుంచి అనుకుంటాను. నేను మా వాడు చెప్పాను, మా సేవకు చెప్పలేదు. వీడు చెప్పుంటే ఈ పాటికి లిస్ట్ తయారు చేసేసినాం. అది ఒక, ఎందుకంటే ఇప్పుడు ఏదో తినాలనుకునేటప్పుడు మన ఇంటి దగ్గర ఇవ్వరు, దొరకదు. కొనుక్కుందామని అంటే డబ్బులు ఉండవు. ఎవరో ఇస్తారని అంటే నువ్వు ఏది అవసరం, ఏం తింటావో, ఎంత మంచి ఆహారం తింటావు అనేది ఎవరు ఆలోచించేస్తారమ్మా? ఎవరు ఇవ్వరు. బాబు ఒంట్లో బాగాలేదంటే కాకపోతే 50 రూపాయలు ఇస్తారు, లేదా ఆసుపత్రికి వెళ్తే ఫ్రీగా మందులు ఇస్తారేమో. కానీ మనిషి పుట్టిన తర్వాత ఏదో ఒకటి తినాలనే కార్యక్రమం మనిషికి ఉంటుంది. అందువలన అది ఒక మంచి ఆహారాన్ని ఇస్తే నిజంగా నాకు ఎందుకో బొర్రలోనే వస్తుంది. అది ఇస్తే కనీసం తిన్నప్పుడైనా సరే అయ్యో ఎవరో ఇచ్చారు రా, పోన్లే మంచి ఆహారం తిన్నాం, అటువంటి తింటామో తినమో అని కూడా అనుకోరు వాళ్ళు. అంటే అలా చెయ్యాలని నాకు ఎందుకు అనిపిస్తుంది. ఇప్పుడు మిమ్మల్ని అందరినీ ఇక్కడ చూసిన తర్వాత నిజంగా నేను ఈ కార్యక్రమానికి కనీసం నాది ఒక రూపాయి కూడా నేను ఇవ్వలేదు. ఇవాళ ఈ మన కుర్రోడు హరి వచ్చి చెప్పిన తర్వాత నాకు ఇక్కడికి వచ్చినాక అనిపిస్తుంది, అబ్బా చాలా మంచి కార్యక్రమం చేస్తున్నాను. పేపర్లో చూస్తున్నాం, చూసేసి పేపర్లో తిరిగేసేస్తాం. తిరిగేసినట్టే ఎలాగైతే పేపర్ తిరిగేసేస్తాం అలా మర్చిపోతాం మనమును, అంతవరకు గుర్తుండదు. ప్రత్యక్షంగా వచ్చి చూస్తే మిమ్మల్ని అందరినీ చూసి మిమ్మల్ని అందరికీ ఇంత మంచి కార్యక్రమం ఇవ్వడం అండి. ఇప్పుడు ఈ పట్టుకెళ్తారు, అయిపోద్ది. కానీ వచ్చే నెల కూడా ఇస్తాడు ఈయన. ఎలాగా మన తెలుగుదేశం గవర్నమెంట్లో మనకి ఎలాగా రేషన్ ఇస్తున్నారో మీ వికలాంగులకి, వృద్ధులకి, ఒంటరి మహిళలకి అందరికి కూడా ఏదో పెన్షన్ డబ్బు రూపాయన ఇస్తున్నారు. కానీ మీ చేదోడు వాదోడుగా ఉండడానికి ఇటువంటి కార్యక్రమాలు చేయడం అనేది చాలా మంచి కార్యక్రమం. అయితే ప్రతిసారి కూడా హరి, నువ్వు ప్రతి నెల కూడా అంటే మొత్తం నా మీద భారం అంతా పెట్టకుండా నువ్వు ఎంత సాయం చేయమంటే అంత సాయం. ఎందుకంటే నాకు చాలా మంది వస్తుంటారు కాబట్టి అందరికీ నా శక్తి కూడా సరిపోవాలి కదా. నాకు ఒక రూపాయి వస్తే ఒక 10 రూపాయలు ఖర్చు పెట్టేస్తాను. అందువల్ల నా వెనకాల తిరిగిన వాళ్ళు కూడా నేను చూడాలి. అలాగనే నేనే పెద్ద ధనవంతుని కానీ కోటీశ్వరుని కాను. నేను చిన్నప్పుడు సైకిల్ తొక్కునే వ్యాపారాలు చేసినాం మేమును. ఇవాళ ఎందుకో భగవంతుడు ఏదో ఇచ్చాడు, మనం అందరికీ పంచాలనే ఉద్దేశం నాకు మనసులో కలిగింది. ఆ రకంగా ప్రతి నెల కూడా ఏదో ఒకటి హరి కోరితే నేను నీకు ఇస్తాను. నువ్వు ప్రతి వచ్చే నెల కూడా నువ్వు బట్టలు ఇస్తానంటే నువ్వు ఎన్ని వందల చీరలు కొంటానంటే అన్ని వందల చీరలు నేను అక్కడ అంబికా కామేశ్వర దగ్గర చెప్తాను. నీకు నచ్చిన చీరలు తెచ్చి ఆ తరుణందరికీ కూడా నువ్వు పంచు. చాలా సంతోషం అమ్మా మిమ్మల్ని కలిసినందుకు.
చాలా బాగా చెప్పారండి,
జై
బాబు బాబు నాయనా మా కోసమే పుట్టాడు బాబా.
చాలా బాగా చెప్పారు. మాకు గుండె కరిగిపోతుందండి మీరు చెప్తుంటే, బాగా చెప్తున్నారు. అలాగే కొడుకులు ఉన్నోళ్ళు, అలాగా కొడుకులు లేని వాళ్ళు ఇలా బాధపడతారు.
బాబు ఆ బాబు మా కోసమే పుట్టాడు. మంగళపాలు కాలనీలో ఉంటాను.
202 కాలనీలో ఉంటావా?
అంటే మరి
మీ అబ్బాయి? మీ అబ్బాయి?
ఈ తండ్రికే ఏం చేయలేదు. తండ్రికి చాలా కూడా ఏం లేకపోయింది.
రాము కదా నీ కొడుకు పేరు? శ్రీనా?
ఇప్పుడు
కొడుకులు ఉన్నాళ్ళు అలా చేస్తారు. కొడుకులు ఉన్నాళ్ళు లేరు అని బాధపడతారు.
అమ్మ, చాలా చాలా పాపం అమ్మ అది. తల్లిని చూడకపోతే ఇంకా ఇంతకన్నా ఇంకేం చేస్తారమ్మా? ఇంకెందుకే ఎదవ జన్మ? మనం తినడానికి లేకపోయినా ఇంత అన్నం ఉంటే ముందు తల్లికే పెట్టాలా? తండ్రి ఉంటే తండ్రికి పెట్టాలి. టీవీలో మనం ఎక్కడ చూస్తాం.
తినో తినకో 50,000 తిరుగుతాను, 50,000 ఇప్పుడు చేసి నేను అక్కడికి పడతా.
చాలా నువ్వు చిన్నప్పటి నుంచి చాలా కష్టపడి, నేను దగ్గర దగ్గర నేను 40 సంవత్సరాలు చూస్తున్నాను నేను. నువ్వు అంత కష్టపడి ఆ పిల్లలు పెంచుకొని వచ్చావు. ఏమైందమ్మా? వాళ్ళు వస్తుంది, తను ఒకప్పుడు మళ్ళీ అత్త అయిపోద్ది కదా. ఈ బాధలు తనకి ఉంటాయి కదా. అవి ఎందుకు ఆలోచించరు? చాలా దారుణం అమ్మ ఇది. ముసలాళ్ళు అనగానే పక్కకి ఇంగిలాగులాగా ఇంగిలాగా తీసి పారేస్తారు, కానీ అంత దారుణంగా పరిస్థితి ఉన్నది. ఇది మార్పు రావాలి, పిల్లల్లో కూడా మార్పు రావాలమ్మా. ఓకే సార్.
మహారాజ్ తండ్రి
మీరు ఏమి బాధపడకండి అమ్మా. మీరు మీ కట్టి కాలేంత వరకు కొడుకులు ఆదుకుంటారని మాట ఇచ్చాను. మీరు ఉన్నంత వరకు మీకు రేషన్ ఇస్తూనే ఉంటాను. ఇలాంటి పెద్దలను పట్టుకొని అయినా ఇలాంటి వాళ్ళందరినీ పట్టుకొని నేను ఏదో విధంగా మీకు సాయం చేయడం జరుగుతుంది. దయచేసి ఎవరు బాధపడకండి. ఈరోజు
ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బొబ్బిలి అప్పారావు మాస్టర్కి నా నమస్కారాలు. అలాగే ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్న హరికుమార్ కూడా నా అభినందనలు. ఇప్పుడు మన ఎవరైతే సొంత పిల్లలు కూడా చూడని పరిస్థితుల్లో ఇలాంటి కార్యక్రమం చిన్న వయసులో చేయడం అనేది చాలా అభినందనీయం. ఎందుకంటే మన సొంత మనుషులే మనల్ని కాదని ఉన్న ఏదో కొద్ది గొప్ప ఆస్తుల్ని వాళ్ళు తీసేసుకుని మనల్ని ఈ వృద్ధాప్యంలో బయటకు వదిలేయడం అనేది సమంజసం కాదు. కానీ ఉన్న పరిస్థితులు అయితే అదే జరుగుతుంది. ప్రస్తుత పరిస్థితుల్లో ఏంటంటే అంతా కూడా బాగా కమర్షియల్గా తయారు. కమర్షియల్ అంటే వాళ్ళ స్వలంబన, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఇవే చూస్తున్నారు తప్ప కన్నవాళ్ళని అయితే పట్టించుకోవట్లేదు. ఇన్నాళ్ళు 10 మంది పిల్లలు ఉంటే ఒక అమ్మ పోషించేది. కానీ ఇప్పుడు ఐదుగురు పిల్లలున్నా, ఐదుగురు కొడుకులున్నా కూడా ఒక తల్లిని వాటాలు వేసుకుంటున్నారు, నెల అక్కడ ఉండు, నెల ఇక్కడ ఉండు. అలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. కాబట్టి మన హరికుమార్ చేసేది చాలా అభినందనీయం. అలాగే నేను కూడా కార్యక్రమాలు చేస్తున్నాను. ఈ ఓల్డ్ ఏజ్ హోమ్లకి, తర్వాత అనాథాశ్రమాలకి నేను ప్రతి నెల కూడా ఫుడ్ ఇస్తాను, బట్టలు అన్నీ చేస్తున్నాను. నేను కూడా, నేనైతే 2014 నుంచి కార్యక్రమాలు చేస్తున్నాను. నేను మెడికల్గా ఎక్కువ చేస్తాను అన్నమాట. ఈ కళ్ళ ఆపరేషన్లు, అలాగే బ్లడ్ క్యాంపులు, ఎవరైనా ఈ మన వికలాంగులు ఉంటే వాళ్ళకి వీల్ చైర్లు ఇవ్వడం, ఇలాంటివి నేను చేసే కార్యక్రమాలు.
ఏదేమైనా ఈరోజు ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు హరికుమార్కి ధన్యవాదాలు, అలాగే మాస్టర్కి కూడా ధన్యవాదాలు. అందరికీ నమస్కారం.
ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి అయినటువంటి విశాఖ బీసీసీఎల్ ఉపాధ్యక్షులు బొబ్బుల అప్పారావు మాస్టర్ గారికి, సుబ్బలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ కనకాల శివ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. మాస్టర్ గారు, ఈ యొక్క సంస్థ అనేది 2012లో స్టార్ట్ అయింది. ఈ 2012లో మేము రక్తదాన శిబిరాలు, వైద్య శిబిరాలు, అన్నదానాలు ఎక్కువ చేస్తూ ఉండేవాళ్ళమే. అప్పటికి నాకు 18 సంవత్సరాలు కరెక్ట్గా ఏజ్ వచ్చేసరికి చారిటీ నేను రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అయితే ఇలా చేస్తున్న కొద్ది ఏదో ఒకటి ఒక నెల కమిట్మెంట్గా చేయాలనుకున్న టైంలో ఒక 10 మంది వృద్ధులు, ఈ వృద్ధులు ఎలాంటి వృద్ధులు అంటే కొడుకులు ఒక వయసుకు వచ్చేసరికి తల్లిదండ్రులను వదిలేసి వాళ్ళ స్వార్థంగా వాళ్ళు చూసుకొని వాళ్ళు ఒంటరిగా వదిలేసిన తల్లిదండ్రులు మాస్టర్ గారు అందరూ కూడా. ఇలాంటి వాళ్ళని 10 మందితో 2020లో మొదలుపెట్టాను ఇది ఈ యొక్క కార్యక్రమం. వాళ్ళకి 4 సంవత్సరాలు అయ్యింది దగ్గర. ఈ 4 సంవత్సరాల్లో 45 మంది వృద్ధులు చేసి ప్రతి నెల 12 రకాల సరుకులు ప్రతి నెల మొదటి ఆదివారం ఇవ్వడం మాకు ప్రతి నెల ఆనవాయితీగా వచ్చింది. అయితే ఈ యొక్క కార్యక్రమానికి, ఈ జనవరి కార్యక్రమానికి ఈ రేషన్కి మనకి హెల్ప్ చేసిన వారు విజయలక్ష్మి మూర్తి గారు, అదేవిధంగా విజయనగరం నుంచి భవానీ గారు, మా రైల్వే రిటైర్డ్ ఎంప్లాయ్ రమణ గారు, ముఖ్యంగా మా ట్రస్ట్ సభ్యులందరి సహకారంతో ఈ 12 రకాల సరుకులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇలా పండగ వస్తుంది కదా, వీళ్ళకి చీరలు గట్రా డొనేట్ చేస్తే బాగుంటుంది అనేసి అడగగానే మా ట్రస్ట్లో ముందడుగు వేసేవారు గోపి గారు అని రాలేదు. గోపి గారు ఏంటంటే వాళ్ళ అబ్బాయికి ఇలా ఉద్యోగం వచ్చిందంట, అనుకోకుండా ఉద్యోగం కూడా మంచిగా రావడం జరిగింది. ఆనందంలో వీళ్ళందరికీ కూడా పండగకి చీరలు కూడా ఇవ్వడం జరిగింది మాస్టర్ గారు. దీంతో పాటు మన అమ్మ సందీప్ క్యాటరింగ్ వారు ఏంటంటే వీళ్ళకి ఎప్పటి నుంచో అన్నదానం చేయాలి అనుకున్నారు. అయితే ఏదైనా మంచి మీరు ఎలాగ క్యాటరింగ్ కదా మంచి బాక్స్లో మీరు చేసి పెట్టండి అంటే వీళ్ళందరికీ కూడా అన్నదానాన్ని కూడా అమ్మ సందీప్ క్యాటరింగ్ వారు ముందుకు చేయడం జరిగింది మాస్టర్ గారు. ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నాము. మాస్టర్ గారికి నా గురించి అన్నీ తెలుసు, ట్రస్ట్ గురించి కూడా తెలుసు, కానీ పూర్తిగా దాని గురించి ఇంకా అనాలిసిస్ చేయలేదు. ఇవాళ వస్తే మొత్తం అంతా తెలుస్తుందని సార్ని ఇన్వైట్ చేయడం జరిగింది. సార్కి గతంలో నేను మాట్లాడడం జరిగింది. మాస్టర్ గారు ఒకసారి మీరు ఎమ్మెల్యే గారి దగ్గరికి మన ఇద్దరం వెళ్దాము, మన ట్రస్ట్కి ఒక స్థలం కేటాయించాలి, ఎందుకంటే వీళ్ళందరికీ ఒక కార్యక్రమం చేయడానికి ఒక షెడ్ అయినా వేసుకొని చేయాలి, నేను ఎలాగైనా చేయాలనుకుంటున్నానంటే సార్ అన్నారు వెళ్దాం అనేసి. సార్కి నాకు మరి సార్కి ఎప్పుడైనా కుదిరితే ఒకరోజు వెళ్ళి దాని గురించి సారు ఎలాగైనా మాట్లాడి తెప్పించే విధంగా చేస్తారని మా ట్రస్ట్ సభ్యులందరి నుంచి నేను కోరుతున్నాను.
అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కనకాల శివగారి గురించి మాట్లాడాలి. కనకాల శివగారి గురించి మీకు తెలుసు, సుబ్బలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ ఆయన నాకంటే ముందే చారిటీ స్టార్ట్ చేసిన వ్యక్తి, మా సీనియర్. కానీ అన్నయ్య ఎక్కువ ఏంటంటే రక్తదాన శిబిరాలు పెడుతూ ఉంటారు. రక్తదాన శిబిరం అంటే ఒక రక్తదానం చేస్తే ముగ్గురిని కాపాడచ్చు. ముగ్గురు చనిపోయే స్థితిలో ఉన్న రక్తంతో లేక చనిపోయే వాళ్ళు ముగ్గురిని కాపాడచ్చు. కొన్ని వేల మంది అన్నయ్య చారిటబుల్ ట్రస్ట్ నుంచి రక్తదానం చేస్తారు. నిజంగా మనందరం కూడా ఆయనకి చప్పట్లతో ఆయన అభినందించాలి అందరూ కూడా. బొబ్బిలప్పారావు మాస్టర్ గారు అంటే మ్యాక్సిమం మీకు అంత ఐడియా ఉండకపోవచ్చేమో, కానీ మాలాంటి స్టూడెంట్స్ బాగా ఐడియా ఉంటుంది. ఆయన చేతుల మీదుగా కొన్ని వేల మంది స్టూడెంట్స్ బయటికి వెళ్ళి ఐఏఎస్ అయిన ఉన్నారు, ఐపీఎస్ అయిన వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద బిజినెస్లు చేసిన వాళ్ళు ఉన్నారు, అందరూ వెల్ సెటిల్డ్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ అబ్బాయి కూడా స్విట్జర్లాండ్లో ఆయన సెటిల్ అయ్యారు. ఆయన నిజంగా సేవా దృక్పథం ఉన్న వ్యక్తి. ఎవరినైనా మంచిగా పిలుస్తారు, ఎవరిదైనా కూర్చొని ఎంత కష్టం ఉంది, ఎవరికి కష్టం ఉంది అందరికి వెళ్తే కన్ఫామ్గా న్యాయం జరుగుతుంది. ఏదైనా సరే ఎంత పై ఎంత హై క్లాస్ అయినా ఎంత లో క్లాస్ అయినా సరే ఒకలాగే ట్రీట్ చేస్తారు ఆయన. ఎందుకంటే సేవా దృక్పథం ఉన్న వాళ్ళు మాత్రం అలా ట్రీట్ చేస్తారు. అలాంటి వ్యక్తులు మన ట్రస్ట్ గురించి తెలుసు. నేను ఎప్పుడు ఇన్వైట్ చేయాలి, ఒక మంచి టైంలో ఇన్వైట్ చేయాలని అనుకున్నాను. అది కొత్త సంవత్సరం రోజు ఇన్వైట్ చేయాలని మైండ్లో అనుకున్నాను. నేను మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళాను, కానీ మళ్ళీ నేను పిలుద్దాం వద్దాం మైండ్లో ఉంది. ఎందుకంటే పిలిచామంటే కొద్దిగా నీట్గా ఉండాలి. కార్యక్రమం కూడా ఇవాళ అన్నదానం ఉంది, చీరల డొనేషన్ మూడు ఉన్నాయి కాబట్టి సార్ కరెక్ట్ అని ఉదయం నిన్న ఫోన్ చేయగానే తప్పకుండా వస్తానన్నారు. నా మాట కాదనకుండా సార్ ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాను.
మీది ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.